ఈ రోజున గుడివాడ జనసేనపార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆదేశాల మేరకు పట్టణ నాయకులు అలాగే మండలాధ్యక్షులు ఇంటూరు గజేంద్ర గారి సమక్షంలో, అందరి సమక్షంలో కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ఇక్కడ ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఆ మహాత్మ భావుణ్ణి ఈ సందర్భంగా అందరూ స్మరించుకుంటూ వారి ఆశయాలకు అందరూ కూడా వారి ఆశయాల్ని కొనిపించుకుని ప్రతి యువత కూడా, రాజకీయవేత్తలు, యువత ప్రతి ఒక్కరూ కూడా ఆయన ఆశయాలను కొనిపించుకోవాలని, ముఖ్యంగా అంబేద్కర్ గారు అందరూ సమానమే, అందరూ కూడా చదువుకోవాలి, అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా పదోన్నతులు ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఉన్నత స్థాయికి చేరాలంటే అందరూ సమానమే అనుకుని అందరినీ కలుపుకెళ్తూ, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో వెనకబడినటువంటి వర్గాలందరినీ కూడా మనం అన్నదమ్ముల్లా కలుపుకుంటూ వెళ్తూ వారికి కూడా వారికి కూడా పదవులు అధిరోహించే విధంగా ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గుడివాడ నియోజకవర్గం గుడివాడ జనసేనపార్టీ ఆఫీస్ నందు బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అంబేద్కర్ జయంతి జరుపుకోవడం ఆనందించదగ్గ విషయం. ఆయన భారతదేశం గర్వించదగ్గ వ్యక్తి. ఎందుకంటే ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మన భారతదేశంలో ఫస్ట్ తరం నాయకులు దేశం కోసమే అహర్నిశలు పనిచేసి వాళ్ళు చనిపోయినా కానీ వాళ్ళు ప్రజల్లో ఉండిపోయారంటే వాళ్ళు చేసిన సమాజం గురించి ఆలోచన కానీ, భారతదేశ స్వతంత్రం గురించి ఆలోచన కానీ, వాళ్ళ ఆలోచన చిరస్థాయిగా నిలిచిపోయింది. ఎందుకంటే వెనకబడిన కులాల గురించి వాళ్ళు వందేళ్ల చరిత్రను ఆలోచించి వెనకబడిన కులాలని ఎట్లాగా ముందుకు తీసుకురావాలి, వాళ్ళకి రిజర్వేషన్ ఎలా కల్పిస్తే వాళ్ళు వస్తారని ఆ రోజుల్లోనే అంబేద్కర్ గారు ఆలోచించి రాజ్యాంగాన్ని రాయటం, ఇప్పుడు ఎంతో చదువుకున్న మేధావులున్న ఆ చట్టం ఇప్పుడు వరకు అమలు జరుగుతుందంటే ఆయన ఎంత గొప్ప మేధావో మనం చెప్పగానే తెలుస్తుంది. అట్లాగే దేశం కోసం కాక తన కోసం తాను త్యాగం చేసుకొని దేశాన్ని ఇంతవరకు అంబేద్కర్ చనిపోయి ఎన్నాళ్ళైనా కానీ ప్రజలు ఆయన జయంతి కానీ ఆయన వర్ధంతి కానీ జరుపుకోవడం మన ప్రజలు ఆనందించదగ్గ విషయం. ఇంకా వందేళ్ళైనా ఆయన్ని చేసిన చట్టాన్ని చక్కగా రాసిపెట్టి అన్ని మతాల్ని కులాల్ని అతీతంగా సమభాగంలో చూసిన ఆ మహానుభావుడికి మనం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ గర్వించదగ్గ వ్యక్తి డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతిని నిర్వహించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. అంబేద్కర్ గారి బాల్య జీవితానికి వెళ్తే ఆయన మహారాష్ట్రలోని ఒక కుగ్రామంలో జన్మించి రామ్జీ భీమాబాయ్ దంపతుల 14వ సంతానంగా జన్మించి ఈ భారతదేశ దశ దిశ మార్చినటువంటి గొప్ప నాయకుడు. అంతేకాకుండా సమాజంలో అంటరానితనం, కుల వివక్ష, అస్పృశ్యతను రూపుమాపాలని ఆయన జీవితకాలం కూడా పోరాటం చేసినటువంటి వ్యక్తి. అదే బాబా సాహెబ్ అంబేద్కర్ గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ఇవాళ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎన్డీఏ పక్ష ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానివ్వండి, అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానివ్వండి, ఇవాళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నా. అప్పటి ఉన్నటువంటి నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని పార్లమెంటుకు రానియకుండా అప్పటి ప్రధానమంత్రి నెహ్రూ గారు ఆయన ఇంట్లో వంట చేసే మనిషిని ఆయన పైన నిలబెట్టి ఆయన ఓడించినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ మన జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రతి మీటింగ్లో చెప్తానే ఉంటారు, నాకు ఆశయ, నా స్ఫూర్తిదాయకం, నేను ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తానని ఎప్పుడు చెప్తా ఉంటారు. అలాంటి నాయకుల్ని మనం జయంతులు వర్ధంతులు వచ్చినప్పుడే కాకుండా వారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని మనం అందరం ముందుకు సాగాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ముందుగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అదే రీతిగా మన గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బోరగాటి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జనసేన పార్టీ కార్యాలయంలో నిర్వహిస్తున్నటువంటి ఈ అంబేద్కర్ జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం, మరి ఇక్కడ అనేక విషయాలు మాట్లాడుకోవడం జరుగుతుంది. తర్వాత మన రాజ్యాంగ నిర్మాతే కాకుండా ఆయన మరి రిజర్వ్ బ్యాంకు ఒకే బ్యాంకు ఉండాలి మన దేశానికి అని ఆ ఒక్క బ్యాంకు నిలబడడానికి ఎంతగానో దోహదం చేసినటువంటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. తర్వాత కరోనా టైంలో అనేక దేశాలు మరి ఆర్థిక వ్యవస్థలో ఎంతగానో వెనకబడినప్పుడు మన అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఆశయాల నిమిత్తంగా నిర్మించినటువంటి మన రిజర్వ్ బ్యాంక్ నిలబడడం ఎంతగానో మనకి స్ఫూర్తిదాయకంగా నిలబడతా ఉంది. అలాగే ఆయన ఆశయాలకు అనుగుణంగా ఈ పార్టీ, మన పార్టీ జనసేన పార్టీ నడుచుకుంటూ ఉంటుంది. ఇక్కడ కూడా మన గుడివాడ నియోజకవర్గంలో మరి బోరగడ్డ శ్రీకాంత్ అన్నయ్య గారు కూడా మమ్మల్ని ఎంతగానో దళితులను కూడా చూడకుండా మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహిస్తూ మన రాజకీయంలో కూడా మమ్మల్ని ముందుకు నడవడానికి ఆయన ఎంతగానో దోహదం చేస్తూ ఉన్నాడు. ఆయనకు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జోహార్ ప్రపంచ మేధావి బిఆర్ అంబేద్కర్. ఈరోజు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత ప్రజలకి హక్కులు కల్పించిన ప్రపంచ మేధావి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మా పార్టీ నాయకులు బోరగడ్డ శ్రీకాంత్ గారితో పాటు పట్టణ అధ్యక్షులు మధ్య శ్రీనివాసరావు, టౌన్ కమిటీ నాయకులు, మండల నాయకులు అందరికీ కూడా, మహిళా తల్లులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ భారత చరిత్ర అలాగే భారతదేశానికి కావాల్సిన రాజ్యాంగంనే కాకుండా ఇతర దేశాలకు కూడా తను రాజ్యాంగం రాసిచ్చిన ఘన చరిత్ర మనం ఇవాళ భారతదేశానికి దక్కింది. భారతదేశ ప్రజలు కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అదే సందర్భంలో ఇవాళ అణగారిన ప్రజలు వారి కుటుంబాల్లో ఈయన చరిత్రని మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. చదువు యొక్క ప్రాధాన్యత ఎంత ఉంది. ఇవాళ ఒక అణగారిన వర్గాల్లో జన్మించిన మానవుడు ఏ స్థాయికి వెళ్ళాడు మనం గుర్తిస్తే తప్పకుండా మన పేద కుటుంబాల్లో విద్యకి ప్రాధాన్యత ఇవ్వగలము అనేది ఈ సందర్భంగా గుర్తుంచుకుని, అలాగే ఆయన హక్కులు కూడా ఓటు హక్కుతో పాటు ప్రజలకి కనీస అవసరాలు కూడా, అలాగే మహిళా తల్లి హక్కులు కూడా ఇవాళ కల్పించిన మహనీయుడు ఎవరంటే బిఆర్ అంబేద్కర్ అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఇవాళ అర్పిస్తున్నాం.